శ్రీ గురుభ్యో నమః. మనం రామకృష్ణ పరమహంస గారి గూఢార్థ కథలు చూస్తున్నాము. అందులో ఒక కథ ఏంటంటే, దేవుడు నీలోనే ఉన్నాడు, చుట్ట కాల్చేవాడు చేతిలో లాంతరు. ఇక్కడ ఏం చెప్తున్నారు, ఒక అతని కట రాత్రిపూట ఏదో చుట్ట కాల్చుకోవాలని అనిపించిందంట. అనిపించి అతను ఏం చేశాడు, చాలా చీకటిగా ఉంది కదా అని చెప్పేసి ఒక లాంతరు పట్టుకొని ఆ పక్కింటికి వెళ్ళి తలుపు కొట్టాడంట. తలుపు కొడితే వాళ్ళేమో అర్ధరాత్రి పూట పడుకున్నారు. చాలాసేపు తలుపు కొట్టాక అవతల అతను నిద్రలోంచి లేచి, ఏమైందయ్యా ఇంత అర్ధరాత్రి పూట వచ్చావని అడిగితే, చుట్ట కాల్చుకోవడానికి నాకు దగ్గర అగ్గి లేదు, అందుకని అడగడానికి వచ్చానని చెప్పాడు. చెప్తే అతను నవ్వుతున్నాడంట. అదేంటయ్యా చేతిలో లాంతర పెట్టుకున్నావు కదా, నీ దగ్గరే ఉంది కదా నిప్పు, మరి ఇక్కడ నన్ను అడుగుదాం ఏంటి అని చెప్పేసి అన్నాడు అని రామకృష్ణ పరమహంస గారు ఒక శిష్యునితో చెప్పారు. అంటే ఏంటి ఇక్కడ ఏమంటున్నారు, మనలోనే ఆత్మస్వరూపంలో పరమాత్మ ఉన్నా సరే మనం ఎక్కడ వెతుకుతున్నామంటే ఎక్కడెక్కడెక్కడికో వెళ్ళాలి అనుకుంటాం. వేరే క్షేత్రాలకు వెళ్ళాలి, వేరే గుళ్ళకి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లోనే ఏదో ఫోటోలోనో మూర్తిలోనో చూడాలని ప్రయత్నమే చేస్తున్నాం తప్పితే నాలోనే ఉన్న ఆత్మని కనుక్కోలేకపోతున్నాను. అది ఏమంటున్నారు, అంతా అది అమాయకత్వం అవ్వాలి, లేకపోతే అజ్ఞానం అవ్వాలి, ఏదైనా సరే మన దగ్గర ఉన్న దాన్ని మనం వదిలేసి ఎక్కడో ఏదో ఉందేమోనని పరుగులు పెడుతున్నాం. ఇంకొక రకంగా ఏంటి, ఆత్మ అంటే ఏంటి, పరమానంద స్థితి, మహదానంద స్థితి. ఆ ఆనందం ఏదో మనలో ఉన్నా సరే మనం ఆ ఆనందం అనే దాంట్లో రమించడం మనకి అచేత కాక ఏం చేస్తున్నాం, బాహ్య ప్రపంచంలో దేన్నో పొందితేనో, ఏదో సంపాదిస్తేనో, ఏదో వ్యక్తితో మాట్లాడుతూనో మనం మహదానంద స్థితికి వెళ్తున్నామేమో అనే భ్రమలో పడిపోయి ఎంతసేపు లోకంలోనే తిరుగుతూ ఉంటాం అన్నమాట. అందుకని ఇక్కడ స్వామివారు ఈ కథ చెప్పారట. మన దగ్గరే ఉన్నా సరే మనం దాన్ని చూడలేకపోతున్నాం. ఏదో చంకలో బిడ్డను పెట్టుకుని ఊరంతా నెతికారు అని చెప్తాం కదా, అలా అనమాట. మన దగ్గరే మహదానంద స్థితి, మనలోనే పరమాత్మ ఉన్నా సరే దాన్ని లెక్క చేయక ఎంతో కష్టపడి, లేకపోతే ఎంతో డబ్బులు మనము ఖర్చు పెట్టి ఇంకోటి చేసి ఇంకోటి చేసి భగవంతుడు ఎక్కడో ఉన్నాడేమో అని పరుగులు తీస్తూ ఉన్నాం. అయితే ఈయన ఈ ఈ కథని పెద్ద గోపాలుడు మిగిలిన చాలామంది శిష్యులు ఉంటే వాళ్ళకి చెప్పారట. ఈ పెద్ద గోపాలుడు ఆ తర్వాత సన్యాసం తీసుకున్నారంట రామకృష్ణ పరమహంస గారి దగ్గర. అద్వైతానంద స్వామి అని చెప్పి ఆయనకి పేరు వచ్చిందనమాట. తర్వాత ఒక ముసల్మాన్ అంట అల్లా అల్లా అని గట్టి గట్టిగా అరుస్తున్నాడంట. అరుస్తుంటే ఆ పక్కన ఆయన ఏమని చెప్పాడు, మనకి ప్రతి వాళ్ళకి వినికిడికి కూడా ఒక పరిమితి ఉంటుందన్నమాట. మనము కొంత హద్దు వరకు ఎక్కువ శబ్దాన్ని వినడం కానీ తక్కువ కానీ కొంతవరకునే వింటాము. దానికన్నా చిన్న శబ్దం అయితే మనకి వినిపించదు, దానికన్నా పెద్ద శబ్దం వస్తే దాన్ని మనం భరించలేము, అలా ఉంటాయి. కానీ భగవంతునికి వచ్చేసరికి అలా ఏముండదు కదా, ఎంత పెద్ద శబ్దమైనా భరించగలుగుతారు, ఎంత చిన్న శబ్దమైనా సరే ఆయనకు వినపడుతుంది, ఎందుకంటే శబ్ద రూపంలో ఉన్నది ఆయనే కదా, ఏది చూసినా భగవంతుడే కాబట్టి. ఇక్కడ ఏమంటున్నారు, ఓ అల్లా ఓ అల్లా అంటే ఆయన ఏదో ఎక్కడో ఉన్నట్టు, నా మా నా పిలుపు విని మీరు రండి అన్నట్టు ఉంది కదా, అంత గట్టి గట్టిగా పిలుస్తుంటే. అందుకని ఇంకో ఆయన సంబోధించి చెప్పారనమాట, ఎందుకు అంత గట్టిగా పిలుస్తున్నావు, చీమ కాలి అందెల సవ్వడి అంటే ఒక చీమ ఉంది, చీమ ఎంత ఉంటుంది, దానికి కాలు ఇంకా ఎంత చిన్నది ఉంటుంది, దానికి అందెలు, దానికి ఒక గజ్జలు ఉన్నాయట. ఒకవేళ అది ఇంకా ఎంత చిన్నగా ఉంటుంది, దాని సవ్వడి ఇంకా అసలు అది ఏమన్నా మనకైతే వినలేము, అంత చిన్నది అయితే మనం వినిపించనే వినిపించదు. కానీ ఆ సవ్వడి కూడా భగవంతుడు వినగలిగే స్థితిలో ఉన్నారు కదా, అలాంటప్పుడు నువ్వెందుకయ్యా అంత గట్టిగా పిలుస్తున్నావు అని. ఇప్పుడు భగవంతుడు ఎక్కడో ఉంటే గట్టి గట్టిగా అరవాలి, మనలోనే ఉన్నప్పుడు గట్టిగా అరవడానికి ఏముంది కదా. అందుకని ఇక్కడ ముందు ఏమైనా తెలుసుకోవాలి, లోపల ఉన్నారు స్వామి, ఎక్కడెక్కడో బయట ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో ఆయన్ని పొందాలనే భ్రమ తొలగిపోవాలి. ఫస్ట్ ఏమంటున్నారు, నీలోనే ఉన్నారు. అందుకే ఏమంటున్నారు, నువ్వు ఒక ఆలోచనని వ్యక్తపరిచే ముందే నీ ఆలోచన ఏంటనేది భగవంతుని తెలిసిపోతుంది. అందుకని ఆలోచన శుద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. మనశుద్ధి ఉన్న వాళ్ళకే ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఎందుకంటారంటే నువ్వు మనస్సులో కూడా కనీసము తప్పు ఆలోచన అనేది లేని స్థితికి వెళ్ళినప్పుడే భగవంతుడు నీకు సాక్షాత్కరించడానికి ఆయన కృప చేస్తారు. తప్పితే మన ఆలోచనలు తప్పుగా ఉండి బయట వాళ్ళకి ఎంత బాహ్య ప్రదర్శనలో గొప్పగా కనిపించినా సరే నువ్వు బయటికి ఏం ప్రదర్శించావు అనేది బయట వాళ్ళకి అర్థం కాదేమో, కానీ మనలోనే ఆత్మస్వరూపంలో ఉన్న భగవంతుడికి అర్థం కాదా మన ఆలోచనలు ఎలాంటివి అనేది. అందుకని ఏమంటారు, నీ ఆలోచన ఆచరణ పక్కన పెడదాం, ఆలోచన అన్నా సరే నువ్వు తప్పుగా చేస్తే అది నిర్మలమైన మనసు కాదు కదా, మలినం పట్టేసింది. మలినం ఉన్నంతసేపు స్వామివారు మనకి సాక్షాత్కారం ఇవ్వరు.
సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.